ఎన్నికల బదిలీలో భాగంగా ఏలూరు అర్బన్ తహసీల్దార్గా పనిచేస్తున్న కె Chalannadora సోమవారం అర్బన్ తహసీల్దార్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా అర్బన్ తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది తదితరులు ఆయనకు పుష్పగుచ్చమిచ్చి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అందరి సహకారంతో ప్రజలకు మెరుగైన సేవలు అందించడం జరుగుతుందన్నారు. ప్రజలకు సేవలు అందించేందుకు ముందుంటానన్నారు. ప్రజల సమస్యలు అవసరాలకు అనుగుణంగా పనిచేస్తారన్నారు. అనంతరం జిల్లా collector Kritika Shukla, joint collector ఇలక్కియలను urban తహసీల్దార్ ద్వారా మర్యాదపూర్వకంగా కలిశారు.
బిఎల్ఓస్ ఎన్ని బిఎల్ఓ ఒక బిఎల్ఓ సార్.
బిఎల్ఓ ఇప్పుడు two thirty three polling stations ఉన్నాయి కదా, టూ థర్టీ ఉందా అంటే క్యాడర్ వైజ్ మనకి.
అవును సార్. అవును.
తర్వాత పంచాయత్ సెక్రటరీలు ఎంతమంది, గ్రేడ్ వన్ ఎంతమంది ఉన్నారు, మహిళా పోలీసు
పంచాయతీ సెక్రటరీ మనకు సంబంధం ఉండదండి. రూరల్కి పంచాయతీ సెక్రటరీ అందరూ సార్.
వీళ్ళందరూ
మన మీరు ఇప్పుడు కలుస్తారు కదా సార్, మొత్తం మురళి గారి దగ్గర డేటా అంతా ఉంది.
డేటా ఉంది.
చెప్పండి సార్, ఛార్జ్ తీసుకున్నారు కదా. ఆ, మీ మీ నేమ్? Okay sir.
నమస్తే అండి, నా పేరు కేసీ దొర. నేను ఏలూరు జిల్లా కలెక్టరేట్, ఏలూరు కలెక్టరేట్ నుంచి ఎలక్షన్ పర్పస్ నిమిత్తం నాకు ట్రాన్స్ఫర్లో వచ్చింది. ట్రాన్స్ఫర్లో కాకినాడ అర్బన్ తహసీల్దార్గా ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆ, ఎలక్షన్స్కి సంబంధించి అన్ని వివరాలు మాకు ఎలాగ పొలిటికల్ పార్టీ మీటింగ్ ఉంది రేపు ఈరోజు ట్వెల్వ్ ఓ క్లాక్ మున్సిపల్ ఆఫీస్లో. అయిన తర్వాత అన్ని విపులంగా వివరిస్తాను. ఇంకా.